సో గైస్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. సో గైస్, సో ఎయిర్పోర్ట్లో అయితే ఫుల్ చెకింగ్ అండి. నేషనల్ ఎమర్జెన్సీ ప్రకటించారు కదా వార్ వల్ల. సో ఎయిర్పోర్ట్లో అయితే ఫుల్ చెకింగ్ చేస్తున్నారు. కొంచెం చాలా ఫ్లైట్లు, లోకల్ ఫ్లైట్లు క్యాన్సిల్ అయిపోయాయి. ఇంటర్నేషనల్ ఫ్లైట్ల తర్వాత లోకల్ ఫ్లైట్లు క్యాన్సిల్ అయిపోయి. అయితే ఈ రోజు న్యూస్ ఏంటంటే పాకిస్తాన్ ఎయిర్ స్పేస్ అన్ని ఫ్లైట్ల కోసం రీఓపెన్ చేస్తారు. సో అయితే నిన్న సాయంత్రం కాల్పుల విరమణ జరిగింది. ఇండియా పాకిస్తాన్ మధ్య ఈ కాల్పులు ఆగిపోయాయి అని చెప్పి అమెరికా సౌదీ వాళ్ళ సహకారంతో, సో వాళ్ళు చేసిన ఒప్పందాల ప్రకారం. అయితే ఇండియా మాత్రం ఉగ్రవాదం పైన ఈ దాడులు కొనసాగుతూనే ఉన్నాయని చెప్పి తెలియజేశారు. సో అయితే ఇదే ఇది నిన్న సాయంత్రం మళ్ళీ 3 గంటలకి చీకటి పడగానే మళ్ళీ పాకిస్తాన్ తమ యొక్క వక్రబుద్ధి చూపించిందని చెప్పి మళ్ళీ వార్తలు వచ్చాయండి. వాళ్ళు కాశ్మీర్ సైడ్, జమ్మూ కాశ్మీర్ సైడ్ కానీ, పంజాబ్ సైడ్ కానీ, రాజస్థాన్ సైడ్ కానీ ఆలయాలపైన దాడి చేసినట్టు, సామాన్య మానవుల్నే టార్గెట్గా పెట్టుకుని దాడి చేసినట్టు మనకు వార్తలు వచ్చాయి. సో అంటే ఆ వచ్చిన డ్రోన్స్ని, అంటే ఇప్పుడు సైనికులు డైరెక్ట్గా రారు యుద్ధంలోకి, అంతా టెక్నాలజీ యుద్ధమే. సో డ్రోన్స్ వస్తాయన్నమాట. డ్రోన్స్ వచ్చి అవే అటాక్ చేసేస్తాయి. అంటే చూడండి, ఇంతకుముందు ఉగ్రవాదులు బాంబులు కట్టుకుని అదే మానవ బాంబుగా మారి చనిపోతారు కదా, అదేవిధంగా సూసైడ్ డ్రోన్స్ అనమాట వస్తాయి, వాటికి అవి పేలిపోతాయి. సో అటువంటి డ్రోన్స్ వస్తున్నాయని చెప్పి టెక్నాలజీ అనమాట. సో కాకపోతే పాకిస్తాన్కి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే వాళ్ళన్నీ మేడ్ ఇన్ చైనా వాడుతున్నారు. వాళ్ళ దగ్గర ఉన్న మిసైల్స్ కానీ, వెపన్స్ కానీ, టెక్నాలజీ అన్నీ కూడా మేడ్ ఇన్ చైనా అనమాట. అవి కొంచెం సమర్థవంతంగా పనిచేయట్లేదు. మనకు తెలుసు కదా చిన్నప్పటి నుంచి మేడ్ ఇన్ చైనా వస్తువులు పెద్దగా నిలబడవని చెప్పి. అయితే ఇండియన్ డ్రోన్స్ పాకిస్తాన్ యొక్క ఎయిర్ స్పేస్ని చాలా వరకు డ్యామేజ్ చేసేసాయి, మొత్తం నాశనం చేసేసాయి. డ్రోన్స్ వస్తున్నా కూడా వాళ్ళ టెక్నాలజీ కనిపెట్టలేకపోతుందంటండి. సో అంత దరిద్రమైన టెక్నాలజీ వాడుతున్నారు ఇప్పుడు చైనా వాళ్ళవి. చైనా ప్రధాని గారు అయితే పాకిస్తాన్ డైరెక్ట్ సపోర్ట్ చేస్తున్నారు. కానీ చైనా ఈ ఉంటారు కదా విదేశాల మధ్య మంత్రిత్వ శాఖ వాళ్ళు కొందరు, వాళ్ళైతే మాత్రం యుద్ధం సరైంది కాదు, రెండు దేశాలు చర్చించుకోవాలని చెప్పి వాళ్ళు అంటున్నారు. కానీ ప్రధాని అయితే మాత్రం డైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నారు. తుర్కీ, దిక్కుమాలిన దేశం తుర్కీ అని చాలామంది టూర్లకు వెళ్తారు కదా మన వాళ్ళు, తుర్కీకి వెళ్ళి గొప్పగా వీడియోలు పెడతారు. సో తుర్కీ కూడా పాకిస్తాన్కి ఆయుధాలు డబ్బు సాయం చేస్తుంది, చైనా కూడా ఆయుధాలు డబ్బు సాయం చేస్తుంది. సో అయితే ఇప్పటికీ ఒక విధంగా చెప్పండి, యుద్ధంలో మనం గెలిచినట్టే. సో ఇప్పుడు చాలామంది చూడండి, గతంలో మోడీ గారిని విమర్శించేవారు, డిఫెన్స్ పైన ఎందుకు ఇంత భారీ బడ్జెట్ పెడతారు డిఫెన్స్కి అని చెప్పి. ఇప్పుడు అర్థమైందా? ఇండియన్ ఆర్మీ, ఇండియా దేశం యొక్క ఆర్మీ స్ట్రాంగ్గా ఉంటేనే మనం ఉంటాం. మన మనుగడకి కారణం మన దేశం. సో మన దేశం ఉంటేనే మనం ఉంటామండి. అందువల్ల ఆర్మీ బలంగా ఉండాలి. సో ఇప్పుడు డ్రోన్స్ ఇండియాలోనే డిఆర్డిఓ వాళ్ళు డ్రోన్స్ని తయారు చేస్తున్నారు సొంతంగా. సో ఎన్నో అత్యాధునిక టెక్నాలజీ కలిగిన డ్రోన్స్ అనమాట. ఈ డ్రోన్స్ 7000 కిలోమీటర్ల హైట్లో ఎగరగలవు, 40 గంటల పాటు నిలబడగలవు, అక్కడ ఉండి అన్నీ చూడగలవు. అవి గూఢచర్యం చేస్తాయి, డ్రోన్స్ గూఢచర్యం చేస్తాయి, అవసరమైతే దాడి చేస్తాయి, వీడియోలు ఫోటోలు తీసి పంపిస్తాయి అన్నమాట. సో కంట్రోల్ రూమ్కి.
కంట్రోల్ రూమ్ను కూడా వాళ్ళు కంట్రోల్ రూమ్ని కూర్చుని కూడా వాళ్ళని దీన్ని కంట్రోల్ చేయొచ్చు అనమాట డ్రోన్స్ని. సో ఈ విధంగా అత్యాధునిక టెక్నాలజీ ఉందండి. సో మనకి ఎప్పటికీ ఉన్న మిత్రదేశం Russia and Israel. So Israel అంటే అత్యాధునిక టెక్నాలజీ కలిగిన దేశం, జ్ఞానం కలిగిన దేశం, ఆశీర్వదించబడిన దేశం ఇజ్రాయెల్ అనేది. సో ఎందుకంటే ఈరోజు మనం వాడుతున్న సెల్ ఫోన్ ఫ్రీక్వెన్సీ కానీ, రేడియో సిగ్నల్స్ కానీ, సో టీవీ కానీ, సైకిల్ కానీ, డీజిల్ ఇంజిన్, ఫస్ట్ ఇంజిన్ కనిపెట్టింది కూడా ఇజ్రాయెల్ వాళ్ళే. సో ఆశీర్వదించబడిన వాళ్ళు, జ్ఞానం కలిగిన వాళ్ళు ఇజ్రాయెల్స్ అనమాట. సో అయితే అటువంటి ఇజ్రాయెల్ దేశం మనకు పూర్తి అండగా ఉంది. అవసరమైతే వాళ్ళు రంగంలోకి వచ్చేస్తారు. ఇజ్రాయెల్ దేశం ఇంత ఉంటుంది, ఇంతే ఇంత ఉంటుంది, బుల్లిది అనమాట. కానీ అమెరికా అంత పెద్ద ఉంటుంది. కానీ అమెరికా కూడా ఇజ్రాయెల్ని టచ్ చేయలేదు. కారణం ఏంటంటే ఇజ్రాయెల్ దగ్గర ఉన్న టెక్నాలజీ చూడండి. మనం మన ఇంటి చుట్టూ గోడ కట్టుకుంటాం కదా, ఇజ్రాయెల్ మొత్తం దేశం చుట్టూ గోడ కట్టింది. అంటే ఎయిర్ స్పేస్లో కూడా ఎవరు ఇజ్రాయెల్ అనుమతి లేకుండా ఎటువంటి వెపన్ కూడా దేశంలోకి రాలేదన్నమాట. అటువంటి టెక్నాలజీ ఉంది ఇజ్రాయెల్ దగ్గర. సో అందువల్ల ఇజ్రాయెల్ని ఎవరు త్వరగా టచ్ చేయరు. నెక్స్ట్ అమెరికా ఎలాగో మన సపోర్ట్కే ఉంటుంది. నెక్స్ట్ రష్యా కూడా మనకే సపోర్ట్. రష్యా పెద్దన్న ఒకసారి వార్లో దిగాడంటే వార్ వన్ సైడ్ అయిపోతుంది. సో అయితే పాకిస్తాను ఈ అమెరికా ట్రంప్ గారిని కానీ సౌదీ వారిని కలిసి ఈ వార్ ఆపేయాలి, సీజ్ ఫైర్ చేయాలని చెప్పి కోరితే, సో మొత్తానికి మీటింగ్ ఫలించినట్టు ఫలించి మళ్ళీ తుస్సుమందండి. సో కాకపోతే మన దగ్గర ఆయుధ వ్యవస్థ, సైనికులు, బలమైన సైనికులు అందరూ ఉన్నారు. సో దేశం బాగుంటేనే మనం బాగుంటాం. సో ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, పొరపాటును కూడా యుద్ధానికి సంబంధించిన ఫోటోలు కానీ ఇటువంటివి కూడా సోషల్ మీడియాలో షేర్ చేయొద్దు, ఇది మీకే ప్రమాదం. అందుకోసం నేను వాయిస్ ఇస్తున్నానే కానీ ఎటువంటి ఫోటోలు డిస్ప్లే చేయాలి. కారణం ఏంటంటే సో మన దేశ భద్రత కోసం మన ఎటువంటి సైనికులకు సంబంధించిన ఫోటోలు కానీ వాళ్ళ మూమెంట్స్ కానీ ఇటువంటివి కూడా పొరపాటును కూడా షేర్ చేయకూడదు మీరు ఏ దేశంలో ఉన్నా. నెక్స్ట్ గల్ఫ్ దేశంలో ఉన్న మీరు, మిమ్మల్ని చాలామంది పాకిస్తాన్ వాళ్ళు రెచ్చగొడతారు. సో మీతో గొడవలు పెట్టే అవకాశం ఉంది. తొందరపడి వాళ్ళతో గొడవ పడకండి. యుద్ధం చేద్దాం, మన ఆర్మీ చేస్తుంది, మనం మన దేశాన్ని సపోర్ట్ చేయాలి. సో మురళీ నాయక్ అనే ఒక తెలుగు వ్యక్తి కూడా యుద్ధంలో చనిపోయాడండి. అతనికి ఈరోజు అంత్యక్రియలు జరుగుతున్నాయి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. నెక్స్ట్ ఇండియాలో పలు చోట్ల బ్లడ్ డొనేషన్ చేస్తున్నారు. ఎందుకంటే యుద్ధాల్లో సైనికులకి బ్లడ్ కావాలి అప్పటికప్పుడు గాయపడ్డ వాళ్ళకి. సో ఆర్మీ కోసం పంపడానికి చాలామంది బ్లడ్ డొనేట్ చేస్తున్నారు. అటువంటి ఏమైనా మీ దగ్గరలో ఉంటే కనుక తప్పకుండా బ్లడ్ డొనేట్ చేయండి. మన దేశానికి మన వంతు సాయం, మన దేశానికి మన వంతు సాయం చేయాలండి. సో జై హింద్ ఫ్రెండ్స్. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. ఎందుకంటే చూడండి, నేను షిప్లో, క్రూజ్ షిప్లో ఉన్నానండి. చాలామంది రిచ్ పీపుల్ని కలిశాను ఈ 4 రోజులు. చాలామంది రిచ్ పీపుల్ అనమాట. అంటే పెర్ డే పెర్ డే కాదు, పెర్ మంత్ 25 లక్షలు, 30 లక్షలు, 50 లక్షలు సంపాదించే వాళ్ళు రిచ్ పీపుల్తో నేను కూర్చుని వాళ్ళతో ఫైనాన్షియల్ ఐడియాస్ కూడా తీసుకున్నాను. వాళ్ళందరూ కూడా నిజంగా దేశభక్తులే. అవసరమైతే ఆర్మీకి ఆస్తులు రాసిచ్చేస్తామంటున్నారు. సో అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు మన దేశంలో. సో గైస్, ఎక్కడన్నా మీ దగ్గరలో, అంటే గల్ఫ్లో కాదు, ఈ ఇండియాలో ఎవరన్నా మీ దగ్గరలో ఉంటే కనుక ఉన్నవాళ్ళు బ్లడ్ డొనేట్ చేసే అవకాశం ఉంటే ఆర్మీ కోసం బ్లడ్ డొనేట్ చేయండి. అది మన దేశానికి మన వంతు చేసేది. వాళ్ళు ప్రాణాలు పెడుతున్నారు. సో కనీసం మనం బ్లడ్ అనేది ఇద్దాం. ఓకే గైస్, మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.